ధర్మంగా నీ తోచినట్లు మనుపుము. ఆ ఆ అనన్య సామాన్య బల పరాక్రమ అతిశయ రాజన్య చూడామణి కాలవలమై జగత్ ప్రసిద్ధి వహించిన మీ వంశ భవిష్యము ఇప్పటిని వనరించిన నిర్ణయంపైన ఆధారపడి ఉన్నది. మామ, ఈ సంధి విషయమున తనయుల వినిచెదవు, ఈ తనయులతో ఏమి అని స్వతంత్రించెదవో చనుమొక దారిని లేదే అనియకు వంశక్షయంబునగు కురునాదా. ఆ ఆ ఆ మామ, సకల సామంతి మంత్రి పురోహిత విద్వజ్జనంబుల చేతను సర్వరాజలోకము చేతను ప్రశంసార్హమై ప్రఖ్యాతిగాంచిన మీ వంశ ప్రతిష్టను సుప్రతిష్టము గావింపము. మీ వారెల్లరను నిత్య సత్యదయాశాలులు. మీ కుల గౌరవమును మీ వారి సత్కీర్తియు ఎల్లరెరింగినవే. అయినను ఈ పట్టున ఒక్కింత ఒక్కానించదా శ్రద్ధగా ఆకర్ణింపము. చదువున్ నీతియు శాంతి దాంతియు విశేష ఖ్యాతియున్ చాతురి కథనాటోపములంగలట్టి నృపలోకం వెల్లన్ అగ్గించు సంపద సుంపార కులంబు మీ కులము. మీ వారెల్లరను నిత్య సత్యదయాశాలులు. ఆ కీర్తి నిలుపుకొనవయ్యా పాండురాజాగ్రజ. ఆ ఆ కురుకులేశ్వర, ధర్మమునకు వడంబడి పన్నెండేండ్ల అరణ్యవాసమును ఒక ఏడు అజ్ఞాతవాసమును ప్రశాంత చిత్తులై గడిపిన పాండు నందనల నయ వినయ శీలంబును వారి సమస్త శస్త్ర అస్త్ర నైపుణ్యమును ఒక పర్యాయము సమాలోకము గావింపము. మామ, పాండవుల తెరంగు ఎట్టుదనినా పతితులు కారు విద్యలంచతురులు మంచివారు నృపసంతతికి తలల్లోని నాల్కలు అచ్యుతునికి కూర్చువారు రణసూరులు. పాండవులు
కృష్ణ, రణసూరుల పాండవులు భోజన సూరులు.
రణసూరులు పాండవులు అట్టివారలి గతిన్ అతి దీనులై అడుగగా ఐదు లెమ్మని అడుగగా ఇక ఏటికి సంసహింపగన్ మామా. ఆ ఆ ఆ ఫలితార్థము చెప్పితని అట్లు చేయదలంపనిచో వారు ఎవరును ద్రౌపదియును వేరువేరుగా నీతో చెప్పమన్న మాటలు ప్రకృతానికి ఉపయోగంబులొకటిని చేసి విరమించుచుంటిని మామ. మామ
చూడా వాసుదేవ, సర్వం మెరిగియు నన్ను నెపపెట్టుచున్నావు. త్రుట్టిన భుజ చేత కొంతకాలం వేలే పుడమి పాండురాజు కొడుకులిప్పుడేదుగోదడగిరి ఈ కారణమున గ్రుడ్డిదయ్యను గ్రుడ్డిదయ్యను మాట కూడా నాకు, గ్రుడ్డిదయ్యను మాట కూడా నాకు. అదినుగాక కొడుకులు తండ్రుల మాటలకు నమ్మనమ్మనా వాసుదేవ, కొడుకులు తండ్రుల మాటలకు అడుగైనను దాటల నడి యశంబులకు ఈ భీష్ముడే చిట్ట చివర మా పంగడము జనించినది మొదలు కంసధ్వంసి.
మామ,
అన్నా, నిన్న శ్రీకృష్ణుని రాక విని పరమానంద పరమానందం పొంది అయ్య అయ్య నగనకు అది ఇచ్చిదా ఇది ఇచ్చిదని ఉప్పొంగితివి కదా. ఈ ఐదులను ఆయ అతనికి ఇచ్చితననుకొని ఈ కయ్యమును మానపరాదా? ఇట్టి సమయం మరలా మనకు తటస్థింపదు కదా, యోచించుము.
ఇప్పుడే ముదుసలి తన వాచా కౌటిల్యం చూపించుచున్నాడు. ఎరుగుదును మామ, ఎరుగుదును. పెద్దవాడవని విన్నవించితని కార్యమా దుర్భరము. కావున ఇంతగా నీతో కూడా చెప్పవలసి వచ్చినది. మామ, నీ ఓపుని కొలది చెప్పు చూడము. మామ, పాండవులచే శుశ్రూషనే చేయించుకున్నదో సంగ్రమనే చేయించుకున్నదో అది నీ అందున్నది. వారు అందులకును ఇందులకును సంసిద్ధులై ఉన్నారు మామ, సంసిద్ధులై ఉన్నారు. అట్టి కులంబునన్బడమే అట్టి మహాత్ముడు పాండురాజు తోబుట్టినవాడుగా పొడమి బొంపిరి వావగా ఏలినట్టి నీ కట్టిన పాపమెట్టిదియో. ఓ ఓ కష్టము రానయ్యుండే పుత్రులను బట్టి ఇదెటిల్లి ఎదవో పార్థివ సత్తమ నీతి విత్తమా. ఆ ఆ ఆ
వాసుదేవ, నా యోపినంత ఇప్పుడే ఇక్కడే నీ ఎదుటనే ఉపదేశించదను.
నందనందన, అతడు పాపమే కట్టెను పుణ్యమే కట్టెను. ప్రకృతము మనకది విచార్యము కాదు. అధిక ప్రసంగము గావించుటకు ప్రాకులాపరు. దూత దూతమై వచ్చిన వాడు నీ వర్తవ్యాంశమేదో చెప్పుకొను.
ఓ ఈ సూతపుత్ర, నందనందనుని మాట అటుంచుము. నీకు అధిక ప్రసంగమునకై ఎవరధికారము సంగితిరి? చెప్పదొడుతున్న విషయము ఒప్పో తప్పో నువ్విప్పకుండగా నడుమ తప్పనుట తగునే. సభలో నెట్టుడు గురువంత వానికేమియో మతి.
రాధేయ, శ్రీకృష్ణుడు ధృతరాష్ట్రుని పాపమునకు కారణము చెప్పనే చెప్పి ఉన్నాడు. మరల చెప్పవలసిన చెప్పగలడు కూడా. నడుమ నీకు ఈ దుందుడుకు ఎందులకు? సరసము దారివోక ఎదిరి శక్తి ఎరుంగక పాడి మాలి భూవరునకు గూర్చువాడనని వాయటు వచ్చిన ఎట్లు ప్రేలగా నురులరుదెంతురో ముల్లహోయని మెత్తురో సూతపుత్ర. నల్లురు చను త్రోవగా నడువబోవు ఇదెచ్చటి పాప కర్మమో.
ఓ కుంభ సంభవ, ఉదిమిచే మతి తప్పిన గాంగేయునితో పాటు నీకు నువ్వు మతిపోయినా ఏమి? కూకుంగుడ్డలు సంగు ప్రోజు విభుని, కూకుంగుడ్డలు సంగు ప్రోజు విభుని, ఒక్కండెవ్వడో వచ్చి తూలాడందు చూరకుండుటకు ద్రోణాచార్యుడు భీముడు కానీ కర్ణుడు లోన నుండి భయమొక్కండు కలేకుండా నీ యోడు ప్రాణములైన వీరులకు వీడు నిస్తంభుగా. ఆ ఆ ఆ ఆ.
ఓ ఈ రాధేయ, సుయోధన దయా సంపాదిత అంగదేశ సామ్రాజ్య సౌరేయ సేవకుడు నీకుచితములకు ధర్మములు భీష్మాదులకు కూడా ఉపదేశించుతున్నావు. న్యాయపక్షపాతులకు ప్రభు చిత్తానుసరణం అనావశ్యకం. ఏమంటివేమి? తోంటుతనంబుచే తలపకూడని చేయువు చేసే రాజు నీ అనుజునకు మితమంచు సభ అందరకు విశదంబు చేసే.
నీ మందసము ఔరా. పలుకుబడి చనువ చందము లేకయున్న నీ వింతల పాటు చెందుటకు ఏకము సూతనందనా. ఆ ఆ ఆ ఆ
ద్రోణాత్మజ, న్యాయపక్షపాతులకు ప్రభు చిత్తానుసరణం అనావశ్యకమ్మని కదా ఇప్పుడు ఉగ్గడించితివి. కానీ ఇది గాంగేయాదుల ఎడల ప్ర ప్రయోగింపదగినది కాదు. ఏమంటివేమి? అభిజాతత్వము కల్గుచాన సతి అంటయ్యుండగా దుర్ముఖాల బటిన్ కొంగున కీర్చి తెచ్చి కటి వస్త్రం వల్వగా దాసివి సభలో నిందు వసింపు మంచు తొడయాస్పాలింపగా చూసి రాజభయం దిగద్రావి దేనికిది దుష్కార్యం బనం జాలిరే.
పోయింది కన్నా, అది ఒక గొప్ప కార్యమని సుయోధనాదులను ప్రశంసించిన నీవు నాలుగు ధర్మవాక్యములు నాడు నుడివినంతనే వారికన్నా పెద్దవైతివా. దానికంతకు ప్రథమ కారణము నీ తండ్రియే కదా. మోహితులు మోహితులు కన్నుగారక సాహస కృత్యములు చేయు సమయమున నిర్వాహకములగునే ఆయిరముగ ధర్మవచనములెన్నో. కావున అక్షయమా కౌరవుల కాటుతనంబున సరిచేయగా మచ్చికయేమున శ్రీహరి చెడ్డయో చెప్పుచుండగా అచ్చములాక భక్తి కలదంతయు చూడు నిరభిమానము కలహింపయేటికి.
కలనము చేయవచ్చినది కంది నిరభిమాన నిరభిమాన బ్రాహ్మణ కుల సార్వభౌమ లక్షణ మాత్ర పరిజ్ఞాత ధనుర్వేద సార ఆచార్యపుత్ర కలనము చేయవచ్చినది కంది ముకుందుని మాట చొప్పునన్ కదలి సుయోధనుండు హరవీరము వీరము పాలు చేసిన బెదరగ సూతనుడు ఎదురుగాండు చతుస్సముద్రముల్ చదరము కల్గు నిప్పుడవి శాస్త్రము శూన్యము చేయకుండా
ఓహి అనేక వాచాల రాధానందన, ఇంకెన్ని నాళ్ళు భీరములు పజటవురా? విరయాంబోధాంబుధారా విషరము వలె ఉరుమి నీ బాణంబులు నిన్నెల్లప్పుడు ఏరు బాణంబులనియము తిరుగుతూని కాని కర్ణ మెలువాలి వారు మాట మెలు మెలు అనుచు నిన్ను.
తండ్రి కురునందన, కార్యార్థి అయి వచ్చిన వాసుదేవుని ఆవలకు పంప యోజ యోచింపవలేను కదా. ఎలా మీలో మీకు ఈ పరస్పర అకారణ కలహము? రాధేయ, నీవిక సమాధేయ వాక్యములకై ప్రయత్నింపు. పెద్దవాడిని అయినను నా ఈ విన్నపమును చెల్లింపు. ఏడి మా సుయోధనుడెక్కడా? కుమారా సుయోధన, ఇటు రమ్ము నాయన.
ఏవో కొనగాని పలుకులు ఉపదేశించును, కానీ పోయి విందము.
తండ్రి తండ్రి గారు నమస్కరించుతున్నాడు.
ఆయుష్మాన్ భవ. ఇంద్రియ దుర్మదంబు మొగలే తెగద్రుంచి మనంబు వంచి నిష్టం త్రిగుణంబు వాబెడు విచారము చేయు మునీంద్రులే ఏదయాశాంధ్రుని రూపుదూచుటకు సాలక కుందురు అట్టివాడు వచ్చండు గిడేంద్ర వంశుడు.